పూచు లేవరా, చెత్తలో లే, లేవరా, దులపాలి. ఇలా అయితే చాలా టైం పడుతుంది, ఈవినింగ్ లోపు అయిపోదు మనకి. లేమ్మా, డస్ట్ అదంతా, లే పైకి లే, మంచం మీద పడుకో. లేవరా, లేవమంటే తోకోపుతావు. ఇంకా లేచావుగా లే. లేచి మంచం మీద కూర్చొని చూడు, మంచం నీట్గా ఉంది, పైకి ఎక్కి కూర్చొని చూడు. లే పైకి లే, లేవరా పూచు, మర్యాదగా చెప్తున్నా లే పైకి, నాకు చాలా పని ఉంది, నువ్వు లే పైకి. దులపొద్దా ఇల్లు? అసలు నేను దులప, నువ్వే పడుకో, నేను పోతున్నానులే. వీడికి నేను ఇక్కడ వెళ్ళిపోతున్నానులే అని చెప్పి వచ్చేసరికి ఇంకా వెతుక్కుంటూ వచ్చాడు. ఎలా వెతుకుతున్నాడో చూడండి వీడు, ఎటు వెళ్ళిందా అని వెతుక్కుంటున్నాడు. లేకపోతే అసలు చెప్పిన మాట వినట్లేదు. క్లీన్ చేస్తాను లేరా అంటే వాటి మీద పడుకొని ఇలా వెళ్ళిపోతున్నానంటే ఇంకా వెతుక్కుంటూ వస్తాడనమాట. మా దులుపుడు ఇలా ఉంటుంది. ఒక్క రోజులో అయిపోయే క్లీనింగ్ మేము మూడు రోజులు చేస్తాం అనమాట, ఆటలు ఆడుకుంటూ మేమిద్దరం. ఇలా ఉంటాయి మా ఆటలు. మేము పని చేయడం కన్నా ఆటలు ఎక్కువ ఆడుకుంటాం. వీడికి ఇంకా నేను కనబడలేదు, కానీ వీడి వెనకే ఉన్నా నేను. పూచు ఇక్కడున్నా. <laughs> ఇలా పడుకొని చూడొచ్చుగా మరి, వినవు అసలు చెప్పిన మాట. ఇలా పడుకొని చూడు, నేను త్వరగా క్లీన్ చేస్తా, సరేనా?